Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్టోరీ పూర్తిగా అర్థం కావాలంటే ముందటి ఎపిసోడ్లు నా ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. తప్పకుండా నా ఛానల్ని లాగిన్ అవ్వి అక్కడి నుంచి స్టోరీని పూర్తిగా వినండి. నేను ప్రతిలిపి రైటర్ని. ఈ స్టోరీస్పై పూర్తి హక్కులు నావే. ప్రతిలిపి ఐడి కావాలన్నా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చదవండి. ఎంత బావైతే మాత్రం 45 ఎపిసోడ్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? పట్టీలు అడిగితే ఏం చెప్పాడు అని అడిగాడు జై. పట్టీలు ఇవ్వనన్నాడు అంటుంది. అది కాదు, ఈ పట్టీలు ఎవరికి అన్నాడు అంటూ పెట్టడం కంప్లీట్ చేసి పైకి లేచాడు జై. నీ భార్యకి అన్నాడు ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి చెప్తుంది పప్పి. మరి నా భార్య ఎవరు? ఎవరు నా భార్య? ఇంత అమాయకంగా ఉంటే ఎలా పప్పి? ఇంకా ఎప్పుడు పెద్దదానివి అవుతావు? నా భార్యవి నువ్వే పప్పి, ఈ పట్టీలు నీవే అని చెప్పి నీ కాళ్ళకి ఈ పట్టీలు చాలా అందంగా ఉన్నాయి, నువ్వు కూడా చాలా అందంగా ఉన్నావు, I like you so much అంటూ పప్పి ఫోర్ హెడ్ పై కిస్ చేస్తాడు జై. పప్పి షాక్లో ఉండిపోతుంది. నా భార్యవి నువ్వే అనే దగ్గర తన బ్రెయిన్ ఆగిపోయింది. నిజమే కదా, నాకు బావకి పెళ్ళి అయింది కదా, నేను ఎలా మిస్ అయ్యాను అనుకుంటుంది పప్పి. ఇంకేంటి ఆలోచిస్తున్నావు, అసలే కోడి బ్రెయిన్ అరిగిపోతుంది, పద అంటూ చేయి పట్టుకొని బయటికి తీసుకెళ్తాడు జై. అసలు ఏం జరుగుతుంది వీళ్ళ మధ్య? దూరం నుంచి చూసిన సాత్విక్ కి ఏమీ అర్థం కాలేదు. ఏదో ఉంది, అది ఏంటో అర్థం కావట్లేదు, పప్పి దగ్గర కనుక్కోవాలి, అసలే పిచ్చిది, ఒకటి అడిగితే నాలుగు చెప్తుంది అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సాత్విక్. నా పట్టీలు నాకు ఇవ్వడానికే నన్ను బతిమలాడించుకుంటావా శ్రీనివాస్ అని దూరం నుంచి చూపులతో కాల్చేసేలా చూస్తుంది పప్పి. పప్పి ఇటురా, ఈ మామయ్యను నువ్వు గుర్తుపట్టావా అంటూ దగ్గరికి పిలిచాడు శ్రీనివాస్. కోపంగా చూస్తూ స్ట్రేట్గా వెళ్తుంది. అమ్మో ఏదో తేడా వచ్చేసింది అనుకుంటూ శ్రీనివాస్ ఆ చూపుల్ని తప్పించుకోవడానికి పప్పి భుజం పైన చెయ్యి వేసి పక్కకి వెళ్తాడు. ఇదిగో నా కూతురు ఎంత పెద్దదయిందో చూడు అని ఎదుటి వ్యక్తికి చెప్తాడు. నా కోడలు చాలా పెద్దదయింది, నన్ను గుర్తుపట్టావా? నేను నీకు మామయ్యని అవుతాను. చిన్నప్పుడు ముద్దుగా బొద్దుగా ఉండేదానివి, ఐస్ క్రీమ్ ఇస్తే ఎవరి దగ్గరికైనా వచ్చేదానివి అంటూ నవ్వుతాడు ఆయన.
దానికి పప్పి నవ్వి హాయ్ మామయ్య, how are you అంటూ నవ్వుతూ పలకరించి అక్కడి నుంచి మెల్లగా పక్కకి జరుగుతుంది. అప్పుడే తనకి ఎదురైన జై, అప్పుడే కాదు ఇప్పుడు కూడా ఐస్ క్రీంలు చాక్లెట్లు చూపిస్తే చాలు అమ్మా నాన్నను వదిలేసి వెళ్ళిపోతుంది అంటాడు సీరియస్గా. అంతే, మనసు పైన దెబ్బ పడినట్టు అయ్యింది పప్పికి. ఒక నిమిషం ఫాల్తో స్నేహం, ఆ తర్వాత జైతో తనకు జరిగిన పెళ్లి గుర్తుకొచ్చి ముఖం చిన్నబోయింది. సైలెంట్గా వెళ్ళి ఉషా పక్కన కూర్చుంది. ఏమైంది అలా ఉన్నావు అని అడిగితే ఏమీ లేదు, హెడేక్గా ఉంది అని చెప్తుంది. ఇక వెంటనే అక్కడి నుంచి బంధువుల ఇంటికి స్టే చేయడానికి వెళ్తారు. దారిలో డ్రైవింగ్ చేస్తూ పప్పీని గమనిస్తాడు జై. హర్ట్ అయినట్టుంది, అనవసరంగా అన్నాను తనని అనుకుంటూ దారిలో ఐస్ క్రీమ్ తీసుకుందామా అని అడుగుతాడు తన పక్కన కూర్చున్న ఉషతో. అలాగైనా తన మూడ్ మార్చాలని. ఐస్ క్రీమ్ పప్పి ఐస్ క్రీమ్ తీసుకుందామా అని అడుగుతుంది ఉష. నో మమ్మా అంటూ వెనక సీట్లో ఉన్న పప్పి శ్రీనివాస్ని గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకుంటుంది. డౌట్ లేదు, తను బాధపడుతుంది, అనవసరంగా బాధ పెట్టాను అనుకుంటూ పప్పీని చూస్తూ డ్రైవింగ్ చేస్తాడు జై. విడిది ఇంటికి వెళ్తారు. అక్కడ 2 రూమ్స్ ఇస్తారు వీళ్ళకి. పప్పి త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకొని బెడ్పై వాలి కళ్ళు మూసుకుంటుంది. శ్రీనివాస్ కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని పప్పీ దగ్గరికి వచ్చి నా బంగారు తల్లికి ఏమైంది అని అడుగుతాడు. నిద్ర వస్తుంది పప్ప అంటుంది. ఈ టైంలో నిద్ర ఏంటి అంటుంది ఉష. పడుకొని ఉష, నైట్ ఎలాగో లేట్ అవుతుంది కదా అంటూ జోకొడతాడు శ్రీనివాస్. హాయిగా నిద్రపోతుంది పప్పి. దాదాపు 2 అవర్స్ తర్వాత మెలకువ వచ్చిన పప్పీకి ఉషా శ్రీనివాస్ రెడీ అవుతూ కనిపిస్తారు. మేం వెళ్తున్నాం, అమ్మాయితో ఫంక్షన్ హాల్కి వెళ్ళాలంట, నువ్వు బావని తీసుకొని రా అంటాడు శ్రీనివాస్. మమ్మ మరి నేను అంటుంది. చెప్పాం కదా రెడీ అయి వచ్చేసి అంటుంది ఉష. ఎలా రెడీ అవ్వాలి? వెస్ట్రన్ వేర్ అయితే ఓన్లీ ఫ్రాక్ వేసుకొని మేకప్ చేసుకుంటే సరిపోతుంది, కానీ ట్రెడిషనల్ నేను రెడీ అవ్వడానికి కంపల్సరీ నాకు ఒకరి హెల్ప్ కావాలి, నీకు తెలుసు కదా అంటుంది. కాదు అరుస్తుంది పప్పి. గాగ్రాని కదా, హెయిర్ లీవ్ చెయ్యి, సింపుల్గా జ్యువెలరీ పెట్టుకో అదిరిపోతుంది, నా బంగారం కాదు అంటుంది ఉష. అయినా సరే వెనకే బతిమాలుతూ వెళ్తుంది. కానీ ఇద్దరు వినకుండా తనకి బాయ్ చెప్పి వెళ్ళిపోతారు. వెళ్లే ముందు ఉష బావతో వచ్చేసి వాడితో గొడవ పడకు, మీరిద్దరూ నవ్వుతూ ఉంటే చూడడానికి చాలా బాగుంది అంటూ ముద్దు పెట్టుకొని వెళ్ళిపోతుంది ఉష. రాక్షసునితో నవ్వులు చస్తే కాదు, ఆ రాక్షసుడు అందరికీ నచ్చుతాడేమో, ఈ రాణికి నచ్చడు, ఎందుకంటే తను రాక్షసుడు కాబట్టి అనుకుంటూ వెనుతిరిగి వెళ్ళిపోతుంది పప్పి. దూరం నుంచి ఆ మాటలు విన్న జై నవ్వుకుంటాడు. రిసెప్షన్కి వెళ్ళే టైం అవ్వడంతో తను రెడీ అయ్యి పప్పి గదికి వస్తాడు జై. పప్పి నువ్వు రెడీయేనా అంటూ.
అప్పటికి డ్రెస్ చేసుకుంది కానీ దుపట్టా సెట్ అవ్వడం లేదు. దుపట్టా ఎలా చుట్టుకోవాలో తెలియట్లేదు నాకు. అలాగే హెయిర్స్ కూడా అంటుంది జైతో. తనని అలాగే చూసి ఇక్కడ పార్లర్కి వెళ్దామా అని అడుగుతాడు. ఇది ఊరు బావా, ఇక్కడ పార్లర్లు ఎక్కడ ఉంటాయి అంటుంది. గూగుల్లో సెర్చ్ చేస్తాడు. రెడీ అవ్వడానికి ఏం కావాలో ఐటమ్స్ తీసుకో అన్నాడు జై. ఎక్కడికి బావా అంటుంది. ఇక్కడ దగ్గరలో ఒక పార్లర్ ఉందంట, రెడీ అయ్యి వద్దాము ఫాస్ట్గా పద అన్నాడు. అలాగే అని అవసరమైన అన్ని తీసుకుంటుంది పప్పి. రిసెప్షన్ జరుగుతుంది ఊర్లో అయితే తనని టౌన్లో ఉన్న పార్లర్కి తీసుకెళ్తాడు జై. ఇప్పుడు టౌన్కి వెళ్ళి అక్కడ రెడీ అయి వచ్చేసరికి చాలా లేట్ అవుతుందేమో బాబా అంటుంది దారిలో పప్పి. ఏం కాదు, నువ్వు టెన్షన్ అవ్వకు, అయినా ఫంక్షన్ హాల్కి త్వరగా వెళ్ళి చేసేదేముంది, చైర్లలో కూర్చోవడం తప్పితే అన్నాడు జై. అది కూడా నిజమే అనుకుంటూ మరి నాకు ఐస్ క్రీమ్ కావాలి అంటుంది సీరియస్గా ఫేస్ పెట్టి. చూస్తాడు జై పప్పీని. మధ్యాహ్నం జై అన్న మాటలు గుర్తుకు వచ్చి ఫేస్ మాడిపోతుంది పప్పీది. ఒకటి కాదు నాలుగు కొనిస్తా, ఫేస్ మాత్రం అలా పెట్టకు, భయమేస్తుంది అంటాడు. అలా అనగానే నేనేమి రాక్షసిని కాదు అంటుంది పప్పి ఉడుక్కుంటూ. రాక్షసుడితో ఉండేవాళ్ళు రాక్షసులే అంటాడు జై. అదేం కాదు, మా అమ్మమ్మ చెప్పిన కథలో యువరాణిని రాజు ఎత్తుకుపోతాడు, అంత మాత్రాన యువరాణి అంటూ నాలుక కరుచుకుంటుంది పప్పి. ఆ రోజు కిచెన్లో ఉషతో తను జైని రాక్షసుడు అన్న విషయం గుర్తుకొచ్చి, ఓహో ఓల్డ్ చెప్పిందా, తన ప్రభావం నీ పైన చాలా ఉంది కదా, ఓల్డ్ ఇప్పుడు కలుస్తుంది కదా అప్పుడు అడుగు, రాక్షసుడు రాణిని తీసుకెళ్లి ఏం చేశాడు అంటాడు జై. ఏం చేశాడు? బంధించాడు. ఆ తర్వాత రాజు వచ్చి రాక్షసునికి బుద్ధి వచ్చేలా బాది రాణిని తనతో తీసుకెళ్లిపోతాడు అంటుంది ఉక్రోషంగా పప్పి. ఆ స్టోరీలో అలా జరిగిందేమో కానీ ఈ స్టోరీలో రాజు రాక్షసుడు ఇద్దరు ఒకరే. నా ముందు సారీ రాజు అండ్ రాక్షసుడి ముందు ఎవ్వడు నిలబడడు. ఈ విషయం నీకు మన పెళ్ళి అయినప్పుడే అర్థం కావాలి. ఇకపోతే ముఖ్యమైన విషయం ఇది, నీకు ఓల్డ్ చెప్పి ఉండదు, డౌట్ వస్తే ఒకసారి కనుక్కో తననే. రాణికి రాజుతో పెళ్ళయ్యాక రాజు రాణితో ఏం చేస్తాడో అవన్నీ రాక్షసుడే చేస్తాడు ఇప్పుడిక్కడ, సో ప్రిపేర్గా ఉండు అంటాడు జై. అంతే హూ అని ముఖం పక్కకు తిప్పుకొని బయటకు చూస్తూ కూర్చుంటుంది పప్పి. నవ్వుకుంటూ కారు స్పీడ్ పెంచుతాడు జై.
హాయ్ శాస్త్రి, ఎలా ఉన్నావు అంటూ అప్పుడే రెస్టారెంట్లోకి వచ్చిన శాలిని కౌంటర్ దగ్గర ఉన్న శాస్త్రిని పలకరిస్తుంది. ఫైన్ శాలిని గారు, how are you అని అడుగుతాడు. ఈవిడ గారేంటి ఇలా వచ్చారు అనుకుంటూ. I'm good, జై లేడా అని అడుగుతుంది శాలిని. లేడు, అవుట్ ఆఫ్ సిటీ అన్నాడు జై శాస్త్రి నార్మల్గా. అవునా, ఓకే, ఇంకేంటి కబుర్లు చాలా చనువుగా అడిగింది శాస్త్రిని. నథింగ్ స్పెషల్, మీరే చెప్పాలి అంటూ ఆమెకు సీట్ చూపించి ఎనీ డ్రింక్స్ అని అడుగుతాడు. Yes thanks, I want cool drink అంటుంది. ఏదైనా ఆఫర్ చేస్తే వెళ్ళిపోతుందేమో అనుకున్న శాస్త్రి కంగు తిని కూల్ డ్రింక్స్ తెప్పించాడు తనకి. చిన్నప్పటి నుంచి పరిచయమా మీకు అని అడిగింది కూల్ డ్రింక్ తాగుతూ. అవునండి అన్నాడు శాస్త్రి. ఎలా, స్కూల్ మేట్సా కాలేజీ మేట్సా అని అడిగింది. నో, ఓన్లీ రూమ్మేట్స్ అన్నాడు శాస్త్రి. అవునా అంది. అవును, నేను చదువుకోవడానికి సిటీ వచ్చినప్పుడు నాకు ఇక్కడ ఉండడానికి చోటు లేదు. హాస్టల్లో ఉండే స్తోమత లేదు. తన హాస్టల్ ఎదురుగా ఒక షాప్లో పనిచేసేవాణ్ణి. ఒకరోజు షాప్ మెట్ల మీద పడుకున్నాను. ఏదో కొనుక్కోవడానికి వచ్చిన జై నన్ను చూసి వివరాలు అడిగి తన రూమ్కి తీసుకెళ్ళాడు. అప్పటి నుంచి నాకు జై చాలా సాయం చేశాడు. చదువులో కానీ హాస్టల్లో కానీ చాలా హెల్ప్ ఉంది. అవునా అంది ఆశ్చర్యంగా అతని మాట వింటూ. అవును, నాకు అమ్మ చెల్లి ఉన్నారు. నాన్న చిన్నప్పుడే చనిపోయాడు. అమ్మ వ్యవసాయం చేస్తూ మమ్మల్ని పెంచింది. ఊళ్ళో పొలం ఉంది. అప్పటికే సిటీలో చదువుకోవడానికి వచ్చాను. కానీ సిటీ వచ్చిన కొత్తలో నాకు చాలా భయంగా ఉండేది. 2 ఏళ్ళు చాలా కష్టపడ్డాను. ఆ తర్వాత వెళ్ళిపోదామనుకున్న టైంలో జైతో పరిచయం. అప్పటి నుంచి వెన్నుతిరిగి చూసుకోలేదు. త్వరలో మా చెల్లెలి పెళ్లి కూడా చేయబోతున్నాను. మేము ఊర్లో పెద్ద ఇల్లు కట్టుకున్నాం. ప్రస్తుతం మా అమ్మ ఏ పని చెయ్యదు. అంత బాగా చూసుకుంటున్నాను. దానికి అంత కారణం నా ఫ్రెండ్. నా తోడబుట్టిన వాడికంటే ఎక్కువ నా ప్రాణం నా జై అన్నాడు ఎమోషనల్ అవుతూ శాస్త్రి. బేసిక్గా పెద్దగా సెంటిమెంట్స్ ఫీల్ అవ్వని శాలిని కూడా కళ్ళలోకి వాటర్ వచ్చాయి తన మాటలు విని. సారీ, మిమ్మల్ని బాధ పెట్టినట్టు ఉన్నాను అంటుంది శాలిని. నా జైని ఎవరైనా ప్రేమిస్తారు. అసలు తనకి నేను ఎందుకు పడిపోయానని ఇన్ని రోజులు వేధిస్తున్న ప్రశ్నకు నాకు ఇప్పుడు జవాబు దొరికింది అనుకుంటూ మనసులో. ఇంతకీ ఎక్కడికి వెళ్ళాడు జై అని అడిగింది కొత్త ఉత్సాహంతో శాలిని. బాబీ వాళ్ళ ఊర్లో బంధువుల పెళ్ళి అంట అన్నాడు శాస్త్రి. అంతే, శాలిని ఉత్సాహం చప్పున చల్లారింది. పప్పీతో కలిసి వెళ్ళాడా అడిగింది. ఎస్, ఆంటీ అంకుల్ కూడా వెళ్ళారు అన్నాడు. ఓకే, ఇంతకీ జై రిలేషన్ తన వైఫ్తో ఎలా ఉంది అని అడిగింది. ఏం మాట్లాడుతున్నారండి, అవన్నీ నాకెలా తెలుస్తుంది?
పెళ్లి చేసుకున్నారు కాబట్టి బాగానే ఉండి ఉంటారు. అయినా అవన్నీ ఎందుకు అడుగుతున్నారు అని అడిగాడు శాస్త్రి. నువ్వు ఫ్రెండ్ కదా, తను నీకు చెప్పుకోడా అని అడిగింది. చెప్పుకోవడానికి ఏముందండి, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. నో, వాళ్ళు హ్యాపీగా లేరు, ముఖ్యంగా పప్పి అంటుంది. వాట్, మీకెలా తెలుసు అని అడిగాడు శాస్త్రి. పప్పీనే చెప్పింది. వాళ్ళ బావంటే తనకు భయమంట. ఈ పెళ్లి తనకు అస్సలు ఇష్టం లేదంట. బలవంతంగా చేసుకున్నాడంట. అది కూడా ఇంట్లో చెప్పకుండా గుడికి వెళ్ళినందుకు కోపంతో తాళి కట్టాడు. ఇది ఎక్కడైనా జరుగుతుందా అని బాధపడింది పప్పి అంటుంది శాలిని. అమ్మ పప్పి బాబు, నువ్వు పెద్ద మహానటివి. ఆ ఫాల్గాని మ్యాటర్ దాచేసి మా భయ్యాని బ్లేమ్ చేస్తావా? అందుకే మా భయ్యా నీతో ఆడుకునేది. ఉండు నీ పని చెప్తా అని శాస్త్రి మనసులో అనుకు. మా పప్పి బాబీ గురించి మీకు పూర్తిగా తెలీదు. ఆ పిచ్చి నమ్ముతారా మీరు? మీ ముందు అన్న మాటలు జై ముందు మాట్లాడదు తెలుసా అంటాడు. అది తెలుసు, తను భయపడుతుంది కదా జైకి, ఎలా మాట్లాడుతుంది అంది శాలిని. దాన్ని భయం అని మీరు అనుకుంటున్నారు. మీరు అనుకునేలా ఏమీ లేదు. నిజానికి పప్పి బాబీకి మా జై భయ్య అంటే చాలా ప్రాణం. తనని ఎవరైనా ఎగిరేసుకుపోతారేమో అని మా భయ్యా మీద లేనిపోనివి చెప్పి మా భయ్యాని ఒక శాడిస్ట్ లానే క్రియేట్ చేస్తుంది. ముఖ్యంగా అమ్మాయిలతో మాట్లాడితే తనకు అస్సలు నచ్చదు. తన ఫ్రెండ్స్ చేత కూడా జైని అన్నయ్య అని పిలిపిస్తుంది. నేను చెప్పేది అబద్ధమైతే ఒకసారి తన ఇంట్లో అదే ఇంట్లోకి వెళ్ళి చూడండి, జైని ఎంత ప్రేమగా చూసుకుంటుందో అంటూ కవర్ చేస్తాడు శాస్త్రి. కానీ తను నమ్మదు. ఓకే, నేను జై వచ్చాక కలుస్తాను, రాగానే కాస్త చెప్పు అంటూ నంబర్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఈ శాలిని రాక్షసి ఇద్దరి మధ్య గొడవ పెట్టేలా ఉంది. రాగానే జైని అలర్ట్ చెయ్యాలి. పప్పి పిచ్చి మాటలకు కూడా ఏం జరుగుతుందో ఏంటో అనుకున్నాడు శాస్త్రి. పార్లర్ నుంచి బొమ్మలా రెడీ అయి బయటికి వచ్చింది పప్పి. తనని కన్నార్పకుండా చూస్తూ నిలబడ్డాడు జై కారు దగ్గర నిలబడి. క్యారెట్ కలర్ గాగ్రా, హెయిర్ అన్ని కొప్పులా చుట్టి నుదుటిపైన సన్నటి ముంగురులు తీసి చాలా అందంగా కనిపించింది. పాపిట బిళ్ళ, సన్నటి నెక్లెస్తో మెరిసిపోతుంది. చున్నీని స్టైల్గా సెట్ చేశారు. రైట్ సైడ్ షోల్డర్ పైన పిన్ చేసి వెనక నుంచి తెచ్చి లెఫ్ట్ హ్యాండ్కి రిస్ట్కి పెట్టడం వల్ల తను హ్యాండిల్ చేయడానికి పెద్దగా శ్రమ పడట్లేదు. గాగ్రాని పైకి పట్టుకొని నడుస్తూ వస్తుంటే దేవతలా కనిపించింది జై కంటికి. ఆమె అందాన్ని కళ్ళల్లో నింపుకుంటూ అయిపోయిందా అని అడిగాడు మురిపంగా తన అందాల రూపాన్ని చూసుకుంటూ. అయిపోయింది బావా, బాగున్నానా అని అడిగింది. కార్ డోర్ ఓపెన్ చేస్తూ చాలా అందంగా ఉన్నావు, రిసెప్షన్లో పెళ్లి కూతురు కూడా నీ అంత అందంగా ఉండదు అంటూ కారులో కూర్చోగానే మీ ఓల్డ్ చెప్పింది కదా రాజు రాణి రాక్షసుడి స్టోరీ, ఆ కథలో రాజకుమారిలా ఉన్నావు అన్నాడు జై. ఇదండి ఇవాళటి స్టోరీ. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.